హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అయితే ఫస్ట్ లెవెల్ ఆడి ఇరవై వేలు సంపాదించుకున్నారు అబ్బాయిలైతే. సో ఇలా వీళ్ళు ఇంత చక్కగా ఆడుతుంటే అసలు ఏమైందబ్బా, లాస్ట్ ట్విస్ట్ అనేది నిజంగానే చాలా ట్విస్టింగ్గా మారింది. సో బాగానే ఆడుతున్నారు అబ్బాయిలు, అయినా కానీ ఫైనల్ ఎందుకు గెలవలేదా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు కదా. అదే చూడాలండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ట్విస్ట్ అని చెప్పింది కానీ బెనిఫిషియల్ అని కూడా చెప్పింది. బట్ ఆ బెనిఫిషియల్ ఏంటో శ్రీముఖి అయితే ఇంకా రివీల్ చేయలేదు కదా. లాస్ట్లో అదే ఒక పెద్ద ట్విస్ట్ అయ్యి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. అది లాస్ట్లోనే రివీల్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఫైనల్లో అయితే నిఖిల్ అండ్ శ్రీసత్య డ్యాన్స్ అయితే సూపర్ హైలైట్గా మారిందనే చెప్పాలి ఈ యొక్క ప్రోగ్రాంలో. సో వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే సూపర్ సూపర్ సూపర్గా అనిపించింది డ్యాన్స్ అయితే. సో వీళ్ళిద్దరు డ్యాన్స్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో వాళ్ళంతా ఈరోజు రేపు సాటర్డే కానీ సండే కానీ ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే అలాగే వాటర్ పిండే గేమ్లో కూడా మేబీ నిఖిల్ వాళ్ళు గెలుచుంటారని నేనైతే అనుకుంటున్నాను. అది ఎన్నో గేమ్ అనేది నాకు తెలియదు కానీ బట్ నిఖిల్ వాళ్ళు కూడా ఆ గేమ్ గెలుచుంటారని అనుకున్నాను. అంటే టూ త్రీ గేమ్స్ అబ్బాయిలు అయితే గెలిచారు. మరి లాస్ట్లో ఆ ట్విస్ట్ ఏం జరిగి వీళ్ళు ఓడిపోయారనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది ఈ యొక్క కిలాడి కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో. అలాగే ఫినాలే కాబట్టి ఇంకా శ్రీముఖి అయితే అందరినీ ఒక ఆట ఆడుకుందనే చెప్పాలి. ప్రతి ఒక్కరిని మాట్లాడించి వాళ్ళ వాళ్ళ గురించి కొన్ని విషయాలు అడుగుతూ, అలాగే పృథ్వీ అండ్ విష్ణునైతే ఇంకా లాస్ట్ ఫైనల్ కదా, వీళ్ళతో అయితే ఎన్ని మాటలు మాట్లాడిస్తుందో, వాళ్ళ పోస్టర్ చూపించి ఎన్ని మాటలు మాట్లాడిస్తుందో అసలుకి. కానీ ఈసారి విష్ణు మాత్రం కొద్దిగా కాన్సన్ట్రేషన్ గేమ్ మీదే పెట్టినట్టు బాగా ఆడుతూ ఉంది. మరి చూడాలి ఎలా వీళ్ళంతా ఆడి ఈ ఫైనల్ని ఎలా హ్యాపీగా ఎండ్ చేసుకుంటారో. అలాగే పది లక్షల రూపాయలని ఎవరు గెలుచుకుంటున్నారు, ఆల్రెడీ అమ్మాయిలు గెలిచారని అందరూ అంటున్నారు, బట్ ఎలా గెలుచుకున్నారనేదే కదా ట్విస్ట్. సో ఎనిమిది మంది అమ్మాయిలు ఈ పది లక్షల్ని ఎలా గెలుచుకుంటారా చూడాల్సి ఉంది ఈ గ్రాండ్ ఫినాలేలో. అలాగే మరి వాళ్ళు గెలుచుకుంటే మరి అబ్బాయిల మొహాలు పాపం ఏమైపోయాయో, ఎలా బాధపడ్డారో ఇదంతా కూడా చూడాల్సి ఉంది ఈ కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో.